ఇంతకు మించి ఇంకేం చేయగలుగుతాం ఒక్కసారి ఆలోచించండి. ఇక మరో బాధాకరమైన విషయం మీ అందరికీ కూడా తెలవాలి. నిన్న మొన్నటి వరకు తెలంగాణలో అగ్రగామిగా టాప్లో నిలిచి అనేక మంది జీవితాలు రోడ్డున పడి కన్నీళ్లు పెట్టుకుని జైళ్ళకు వెళ్ళి దాదాపుగా ఇరవై నాలుగు మంది ముప్పై ఏడు రోజులుగా జైళ్లలో ఉన్న పరిస్థితి చూసాం. ఇది ఎక్కడో కాదు, మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల revanth reddy గారి సొంత నియోజకవర్గం కొడంగల్ నియోజకవర్గంలో lagacharla అనే గ్రామానికి సంబంధించి జరిగిన ఎపిసోడ్ మీ అందరికీ తెలుసు. దేనికోసం? ఫార్మా కంపెనీకి సంబంధించి భూముల కోసం జరిగిన ఒక పంచాయతీ, ఒక యుద్ధం ఏ స్థాయిలో ఉందో కూడా మీ అందరికీ తెలిసిన విషయం. మరి ఈరోజు అలాంటి lagacharla ఘటన మరొకటి నేను చూపించబోతున్నాను. అలాంటి పరిస్థితి మరో చోట రాబోతుంది అని చాలా ఘంటాపదంగా అక్కడి స్థానిక ప్రజలు ఆర్తనాదాలు చేస్తున్నారు. ఎందుకంటే భూముల మీద మరొకసారి రేవంత్ సర్కారు పడగ విప్పింది అని చెప్పడానికి ఎలాంటి నిస్సందేహం లేదు. ఎస్, వాస్తవం. ఒకసారి చూడండి, భూములు ఇవ్వకుంటే గుంజుకుంటాం. భూమి కోసం, భుక్తి కోసం భూ పోరాటాలు జరిగినాయి, మీ అందరికీ తెలిసిన విషయమే. నిజాంను తరిమి కొట్టడానికి భూములకు సంబంధించిన పంచాయతీ ఒక ఎజెండా. దాంతోపాటు అనేక ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఈ భూములకు సరి అయిన సాగు తాగునీరు అందించకపోవడం వల్లనే పరిస్థితి ఎలా జరిగిందో మీ అందరికీ కూడా తెలిసిన విషయమే. సో ఇలాంటి పరిస్థితులలో ఈరోజు జరిగిన మరొక బాధాకరమైన సంఘటన ఏంది అంటే, lagacharla ఘటన యాది మరవక ముందుకే మరో ఘటన గుర్తుకొచ్చింది. భూములు ఇవ్వకుంటే గుంజుకుంటాం. మంచిర్యాలలో ఇండస్ట్రియల్ పార్క్ ఏర్పాటుకు రెండు వందల డెబ్బై ఆరు పాయింట్ సున్నా తొమ్మిది ఎకరాల భూసేకరణ, ఎకరాకు పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఇస్తాం, భూములు ఇవ్వండి, లేదంటే వాటిని ఎలా లాక్కోవాలో మాకు తెలుసు. మీటింగ్లు పెట్టి మరి బాజాప్తుగా బెదిరింపులు. ఓ ఫంక్షన్ హాలులో అనధికారికంగా సంతకాల సేకరణగా తంతంగానికి ఎంఆర్ఓ ఆర్డీఓ సైతం హాజరు. తక్కువ ధరకే దళితుల పట్ల దళిత పంట భూములను లాక్కొని పరిహారం కొట్టేందుకు కాంగ్రెస్ నాయకుల స్కెచ్. దిక్కుతోచక సంతకాలు చేస్తామంటున్న రైతులు. వేంపల్లి శివార్లో IT park ఏర్పాటు చేసే భూములు పట్టా భూములతో సమాన సమానంగా పరిహారం ఇవ్వాలని కోర్టు ఇచ్చిన తీర్పు వార్త కథనాన్ని చూపుతున్న పోచంపాడు రైతులు అంటూ కూడా చూడొచ్చు. ఏం జరుగుతున్నదిడా చెప్తా, అసలు కథ మొత్తం బట్టలిప్పి బజార్లెత్త కాంగ్రెస్ దొంగల కథ ఇవాళ బయటపడుతుంది. మీ భూములలో IT industrial park వస్తున్నది. ఆ భూములన్నీ గతంలో మీకు మా ప్రభుత్వం అసైన్ చేసినవే. ఎకరాకు పదమూడు లక్షల యాభై వేలు ఇస్తాం, ఆ భూములు ఇచ్చేయండి. మర్యాదగా ఇచ్చింది తీసుకొని భూములు ఇస్తే మీ అకౌంట్లలో డబ్బులు పడతాయి. కాదు కూడదు అంటే ఆ భూములు ఎట్లా తీసుకోవాలనో అట్లా తీసుకుంటాం. అసైన్డ్ భూములను ప్రజా ప్రయోజనాల కోసం తిరిగి వెనక్కి తీసుకునే అధికారం మాకున్నది. మేమిచ్చే ధర ఇవ్వకుంటే ఆయింత కూడా రాకుండా పోతుంది అంటూ అధికార పార్టీకి సంబంధించిన నేతలను నేతలు ఇక్కడ అవ్వలక్కలను బెదిరిస్తున్నారు. ఇగో చూడు వీళ్ళను.
ఎవడి పాలయ్యిందిరో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ. తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమం అంటే తెలియదు మా ముఖ్యమంత్రికి, తెలంగాణలో భూముల విలువ అంటే ఏందో తెలియదు. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా బాధాకరమైన విషయం ఏంది అంటే, ఆనాడు రైతాంగ పోరాటం మొదలైందే భూమి భుక్తుల కోసం. ఈనాడు మళ్ళీ తెలంగాణలో మరో ఉద్యమం వస్తుంది అని ప్రొఫెసర్ కోద ప్రొఫెసర్ జయశంకర్ గారు ప్రొఫెసర్ జయశంకర్ గారు వారు చెప్పిన మాటలు ఇంకా గుర్తొస్తున్నాయి. అసలు తెలంగాణలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరో ఉద్యమం ఎందుకు వస్తుంది అండి అని నా అడిగిన ప్రశ్న. ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణలో మన రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా మన వాళ్ళను మళ్ళొక్కసారి బుద్ధి చెప్పే పరిస్థితులు రావాలంటే తెలంగాణలో మరో ఉద్యమం తప్పనిసరి అని ప్రొఫెసర్ జయశంకర్ గారు చెప్పారు. ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ గారు ఎందుకు చెప్పిళ్ళు అంటే, ఓ lagacharla ఘటనను ఉదాహరణగా చెప్పిండు, ఓ గురుకుల పాఠశాలను ఉదాహరణగా చెప్పిండు, ఓ హైడ్రాను ఉదాహరణగా చెప్పిండు, ఓ మూసీని ఉదాహరణగా చెప్పిండు. ఈరోజు lagacharla తర్వాత మంచిర్యాలలో కూడా అదే పరిస్థితి చోటు చేసుకున్న పరిస్థితి కనబడుతుంది. మంచిర్యాల బిడ్డలకు సంబంధించి మళ్ళొక్కసారి ఇక్కడ పేదల భూములను బాజాప్తుగా ఒక ఫంక్షన్ హాల్లో మీటింగులు పెట్టి అనధికారంగా సంతకాలు సేకరణ చేసి ఈ తతంగానికి ఎంఆర్ఓ ఆర్డీఓ కూడా హాజరైల్లట. గట్లెట్లా హాజరైల్లు అనే దానికి ఇప్పటి వరకు సమాధానం లేదండి. ఎందుకంటే అధికారికంగా నోటీసులు రాలే, దాంతోపాటు ఇంకా ఏమి రాలే, అయినప్పటికీ కూడా వీళ్ళు ఇక్కడికి వచ్చిల్లట. ఇక ఒక్కసారి ఇక్కడ చూడుర్రి, మనోళ్ళు ఒక్కొక్కళ్ళ బాధ ఎట్లున్నదో చూడుర్రి. మంచిర్యాల కలెక్టర్ ఏమంటున్నాడు, అక్కడ ఉన్న ప్రజలు ఏమంటున్నారో కూడా నేను అన్ని చెప్పే ప్రయత్నం చేస్తా. ఇది మంచిర్యాల జిల్లా వేంపల్లి శివారులో IT park ఏర్పాటు చేసే భూములండి. ఇవేం పోరంబోకు భూములు కాదు, గుట్టలు లేవీడా, రాళ్ళు రప్పలు లేవు, మంచిగా పత్తి పంట బండి ఇగో ఏది పత్తి పగుళ్ళు అన్నీ కూడా వచ్చినాయి. ఇగో పత్తి బుగ్గలు ఏరుకోవడానికి సిద్ధమవుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే భూమికి పచ్చాని రంగేసినట్టుగానే విధంగా ఉన్నాయి నా మంచిర్యాల భూములు, రాళ్ళు రప్పలతోనూ లేవు. ఎంత అద్భుతంగా ఉన్నాయో తెలంగాణ ప్రాంత బిడ్డలు చూడాలి. అసలు ఏం జరిగింది? ఆ కాగితాలు వెనక్కి ఇవ్వాలి. IT park మేము వ్యతిరేకం కాదు, చట్ట ప్రకారం పరిహారం ఇచ్చి భూములు తీసుకోండి. దళారులు వచ్చి తక్కువ ధరకు భూములు ఇవ్వాలంటే ఎందుకు ఇస్తాం? రైతులతో బలవంతంగా సంతకాలు తీసుకున్నారు, నన్ను కూడా రమ్మంటే పోలేదు. అది అధికారిక సమావేశమా అనధికారికంగా సమావేశమా అని ఎంఆర్ఓకు ఆర్టీఐ పెట్టినా ఇప్పటిదాకా దానికి సమాధానం లేదు. రైతులను బెదిరించి సంతకాలు తీసుకున్న కాగితాలను వెనక్కి ఇవ్వాలి. అసైన్డ్ భూములకు పట్టా భూములతో సమానంగా పరిహారం ఇవ్వాలని కోర్టు తీర్పులున్నాయి. ఉత్తగానే తిరిగి తీసుకునే అధికారం ఉందని రైతులను బెదిరిస్తే నడవది. భూసేకరణ చేయాల్సి వస్తే అధికారికంగా నోటిఫికేషన్ ఇవ్వాలి. అధికారులు నేరుగా కూడా రైతులతో మాట్లాడాలి. పరిహారం ఆ రైతులకే అందాలి అంటూ కూడా దోమటి అర్జున్ పోచంపాడు అంటూ కూడా చెప్పిన పరిస్థితి. చదువుకున్నాడు కాబట్టి కాస్తో కూస్తో తెలుసు కాబట్టి, ఎడ్యుకేషన్ తెలుసు కాబట్టి ఆయన మీటింగ్ పిలితే అది అనాధికారమా అధికారిక సమావేశమా అంటే లొల్లి పెట్టిండు. నెక్స్ట్ బెదిరించి సంతకాలు తీసుకున్నారు. ఎవరు? గజ్జపల్లి రాజశేఖర్ రైతు పోచంపాడుకు సంబంధించి ఏమన్నారు? మాకు రెండు వేల తొమ్మిదిలో మా మాజీ ఎమ్మెల్యే ఏ దివాకర్ రావు ఆధ్వర్యంలో కొంతమందికి ఇరవై ఐదు గుంటలు, మరికొంతమందికి ఇరవై గుంటల చొప్పున భూమి ఇచ్చిండు. పదిహేను ఏళ్ళుగా ఆ భూములను సాగు చేసుకుంటున్నాం, బతుకుతున్నాం. రెండు నెలలుగా మా భూమిని IT park కోసం అడుగుతున్నారు. ఈ నెల ఐదున పూర్తి స్థాయిలో బడా లీడర్లు మమ్మల్ని బెదిరించి ఫంక్షన్ హాళ్లలో మీటింగ్కు తీసుకుపోయారు. మీరు ఇస్తే భూమికి పరిహారం వస్తుంది, లేకపోతే ఏం వచ్చేది ఉండదని బెదిరించిర్రు అంటూ కూడా రైతు చెప్తున్నది. ఇక మరో తల్లి సుమలత ఏం చెప్తుంది అంటే, మా పిల్లల భవిష్యత్తును నాశనం చేయొద్దు. పోచంపాడులో మాకు ఇరవై గుంటల అసైన్డ్ భూమి ఉన్నది, ఇక్కడ ఏదో పార్కు పడుతున్నది, పిల్లలకు జాబులు ఇస్తామని కాంగ్రెస్ వాళ్ళు లేని ఆశ పెడుతున్నారు. ఐదో తేదీన మంచిర్యాల పద్మ పద్మనాయక ఫంక్షన్ హాల్లో మీటింగ్ పెట్టి చెప్పి తీసుకుపోయారు. అక్కడ పది మంది రైతులను పక్కకు పిలిచి ఏదో మాట్లాడి వాళ్ళతో సంతకాలు తీసుకున్నారు. వాళ్ళు పెట్టినప్పుడు మీకెందుకు పెట్టా మీరెందుకు పెట్టారని బెదిరించేసరికి నేను సంతకం పెట్టిన. ఇగో వాళ్ళు పెట్టినప్పుడు మీరెందుకు పెట్టరని అంటే ఇరవై మంది సంతకాలు పెట్టిల్లట, మీరెందుకు పెట్టరని బెదిరిస్తే సంతకాలు పెట్టిల్లట. మమ్మలను మోసం చేసి కాగితాల మీద సంతకాలను పెట్టుకున్నారు. భూమి గుంజుకొని మా పిల్లలను భవిష్యత్తును నాశనం చేసిర్రని సుమలతక్క చెప్తుంది. ఇక కలెక్టర్ ఏమంటాడు? ఇక కలెక్టర్ చాలా మనకు, ఎందుకంటే కలెక్టర్ది మన జడ్జితో సమానం కాబట్టి కలెక్టర్ వాదన చూద్దాం. నిబంధనలు పాటిస్తాం, IT park కోసం భూసేకరణ విషయంలో నిబంధనలు తప్పకుండా పాటిస్తాం. రైతుల కోరిక మేరకు రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం పరిహారం ఇప్పించేందుకు కృషి చేస్తా. ప్రస్తుతం ఈ భూములలో ఎంజ ఏది ఎంజాయ్మెంట్ సర్వే చేస్తున్నాం. ఆ సర్వేలో ఏ రైతుకు ఎన్ని ఎకరాలు ఉన్నాయని గుర్తించేదాకా దాన్ని అనుసరించి నోటిఫికేషన్ జారీ చేస్తాం. రైతులతో మాట్లాడి ఎంత పరిహారం ఇవ్వాల్సి వస్తుంది, దానికి ఎంత బడ్జెట్ కావాలనే రిపోర్టు ఉన్నతాధికారులకు పంపిస్తాం. ఎలాంటి ఇబ్బంది ఉన్నా మా దృష్టికి తీసుకురండి, అవత అవకతవకలకు ఆస్కారం లేకుండా చర్యలు తీసుకుంటామంటూ కుమార్ దీపక్ మంచిర్యాల కలెక్టర్కు సంబంధించి చెప్తున్న పరిస్థితి కనబడుతున్నది. అయితే ఇక్కడ రైతులను ఎంత దారుణంగా మోసం చేసిరంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, రైతు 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 పాడుగాను నీ రాత అంటూ మనం పాటలు వింటాం. కానీ రైతులను ఎంత దారుణంగా ఇంకా మోసం చేస్తున్నారంటే చూడుర్రి, ఎంత దారుణంగా అంటే ఘోరం ఇది. ఫంక్షన్ హాల్లో రహస్య మీటింగ్. ఈ కుట్ర మొత్తం నియోజకవర్గ ముఖ్య నేత కనుసన్నలలో జరుగుతుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇంకెవడు పాడుపడతాడు? ఆడుంటే ఎవరో కాంగ్రెస్ నేతకు సంబంధించి ఇంకెవరు ఉంటారండి. ఇండస్ట్రియల్ పార్క్ కోసం భూములు కోల్పోతున్న రైతులు ఏది ముల్కల వెల్క వేంపల్లి గ్రామాలకు చెందిన ఇద్దరు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ముఖ్య నేతల అంచెలు మంచిర్యాలలోని ముఖ్యనేత ఇంటికి పిలిపించి బేరమాడినట్లుగా సమాచారం. ఈ సమావేశంలో ఎకరానికి ఐదు లక్షల నుంచి ఆరు లక్షలు ఇస్తాం, గవర్నమెంట్ రిజిస్ట్రేషన్ వాల్యూ కూడా మీ దగ్గర మీ దగ్గర అంతే ఉంది, అదేదో మేమే ఇస్తాం, భూములు ఇచ్చేయండి అని ప్రతిపాదన పెట్టగా దీనికి కొందరు రైతులు ఒప్పుకోలేదని తెలిసింది. దీంతో ఈ నెల ఐదున గోదావరి రోడ్లోని ఓ ఫంక్షన్ హాల్లో రైతులతో రహస్య సమావేశం మీటింగ్ ఏర్పాటు చేశారు. రైతులందరినీ పిలిపించి ఫంక్షన్ హాల్ డోర్లు మోయించి ఆ ఇద్దరు లీడర్లు మాట్లాడారు. ఫైనల్గా ఎకరాకు పదమూడు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఇస్తాం, ఎలా చూస్తున్నా మీకు అంతకంటే ఎక్కువ ధర రాదు, మర్యాదగా మా మాట విని భూములు ఇస్తే మీకే మంచిది, లేకపోతే అవి అసైన్డ్ భూములు కాబట్టి వాటిని ఎలాగైనా వెనక్కి తీసుకుంటామని బెదిరించి రైతులు చెప్తున్నారు. IT పార్కులో భూములు కోల్పోయే రైతుల కుటుంబానికి ఉద్యోగం, ఇందిరమ్మ ఇల్లు ఇస్తామన్నారు, అంతకంటే ఎక్కువ ఇచ్చేది లేదని చెప్పారు. ఆ సమావేశంలో భూములు ఇచ్చేందుకు మాకు అభ్యంతరం లేదని G three G four forms పై సంతకాలు చేయించుకున్నారు. మాకు ఇష్టం లేకున్నా ఎదురు మాట్లాడితే ఏమవుతుందని నన్ను భయానికి సంతకాలు చేసినాం. ఇక రైతులు వైపు నిబంధనలన్నీ కూడా తుంగల తొక్కిలు. అయితే వాస్తవం ఏంది అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, అధికారం వచ్చింది, ఇక మేము ఏం చేసినా నడుస్తుంది. మమ్మల్ని ఎవర్రా ఎంచికలు, నెత్తి మీద ఎంచికలు ఎవడు వీకెటోడు లేడు, ఈ బొచ్చును వీకెటోడు లేడు, ఇక మాదే రాజ్యం, మేము ఏం చేస్తా గదే నడుస్తుంది అని మంచిర్యాల ప్రజలకు, వేంపల్లి ప్రజలకు, మల్కపల్లి ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో ఇబ్బందులు పెడుతున్నారు. అయితే ఇక్కడ వాస్తవం ఏంది అంటే భూసేకరణ చేయాలి అంటే మొట్టమొదటిసారిగా ఆ భూమికి సంబంధించిన సర్వే జరుగుతుంది. అది ఎవరెవరిది, ఎంతెంత భూమి ఉన్నది అనేది ఫస్ట్ పూర్తి స్థాయిలో ఒక క్లారిటీ రావాలి. ఆ తర్వాత రాష్ట్ర జిల్లాకు సంబంధించిన కలెక్టర్ నోటిఫికేషన్ జారీ చేస్తారు. దాని తర్వాత భూములకు సంబంధించి ఏంది అంటే వాళ్ళకి సంబంధించి ఇష్టం ఉన్నదా లేదా అనేది వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పాలి. ఆ తర్వాత గవర్నమెంట్ అంటే భూసేకరణ చట్టం రెండు వేల పదమూడు కావచ్చు, లేకపోతే భూసేకరణ చట్టాలను పూర్తి స్థాయిలో ఆనుకు వాటిని అనుసరించి పూర్తి స్థాయిలో వాటికి ఎంత నష్టపరిహారం వస్తుందో అంత ఇవ్వాలి. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నేతలందరూ కూడా ఈ పేద మధ్యతరగతి దళిత బిడ్డలను మోసం చేస్తున్నారు. అంటే తెలంగాణలో lagacharla ఘటన మరొకసారి మంచిర్యాలలో జరగబోతుంది అనడానికి ఇదొక మొదటి మెట్టు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌటు లేదు. ఇక దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో తెలంగాణ ప్రాంత బిడ్డలు చూసిల్లు కదా, ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా చెప్పురు తెలంగాణ ప్రాంత బిడ్డలారా? ఇంతకంటే ఘోరమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా? ఇంతకంటే దారుణమైన పరిస్థితి ఇంకేమైనా ఉంటుందా?